అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చెరువు పక్కన కూరగాయలు. అనగనగా రామాపురం అనే అందమైన ఊరుండేది. ఆ ఊళ్ళో రామయ్య, సూర్యకాంతం అనే పేద దంపతులు ఉండేవారు. వాళ్ళు కూరగాయల వ్యాపారం చేస్తూ ఉండేవారు. వాళ్ళ కొడుకు రాజేష్ వాళ్లకు చిన్న పొలంలో కూరగాయలు పండిస్తూ ఆ కూరగాయల్ని అమ్మేందుకు వాళ్ళ అమ్మా నాన్నలకు సాయం చేస్తూ ఉంటాడు. ఏమై కాంతం, ఈరోజు వ్యాపారానికి అన్నీ సిద్ధం చేశావా?
అంతా సిద్ధం చేశానండి.
సరేగాని ఈ మధ్య వ్యాపారం ఏమీ బావుండట్లేదోయ్. మనకున్నదా చిన్న పొలం, ఎక్కువ రకాల కూరగాయలు పండించలేకపోతున్నాం.
అవునండి, మన చుట్టుపక్కల పొలాల వాళ్ళు పెద్ద పెద్ద పొలాలు కావడంతో ఎన్నో రకాల కూరగాయల్ని పండిస్తున్నారు. ఇక జనాలేమో అన్ని రకాలు ఒకే షాపులో దొరకడంతో వాళ్ళ షాపుల్లోనే కొంటున్నారు.
మనం తప్ప మిగతా కూరగాయల షాప్ వాళ్ళందరూ మంచిగా దిగుబడి చేసుకుంటున్నారు.
అవునండి, ఈ మార్కెట్లో మనకు బేరం పూర్తిగా తగ్గిపోతుంది. మన పరిస్థితి రోజు రోజుకి కష్టంగా మారుతుంది.
ఇంతలో రాజేష్ అక్కడికి కోసుకొచ్చిన కూరగాయలతో వస్తాడు. అమ్మా, నాన్నా, ఇదిగోండి తాజా కూరగాయలు. ఈ రోజుకి ఇవి మాత్రమే పండాయి. వర్షాలు సరిగ్గా పడకపోవటంతో పంట అనుకున్నంత రావటం లేదు నాన్నా. సరే నాన్నా, మనం మాత్రం ఏం చేయగలం, అంతా దేవుడు చూసుకోవాలి. రాత్రి కాగానే ఎప్పట్లాగానే ఆ రోజు కూడా జరిగి జరగని బేరంతో ఆ కుటుంబం ఇంటికి బయలుదేరింది. ఇంటికి చేరగానే, సూర్యకాంతం, చాలా ఆకలేస్తుంది, అందరికీ భోజనం పెట్టు.
సరేనండి, మీరు రాజేష్ కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చోండి, నేను భోజనం పెడతాను.
కుటుంబం అంతా భోజనం చేస్తూ కష్టసుఖాలు మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న రవి, ఈ పేదరికం మనల్ని ఇంకా ఎంత దిగజార్చేలా చేస్తుందో తెలియటం లేదురా. అందుకని ఈలోపే నీ పెళ్లి విషయం నీతో మాట్లాడమని మీ అమ్మ నన్ను తినేస్తుందనుకో.
అవునరా నాన్న, నా మాట విని పెళ్లి ఒప్పుకోరా. కోడలొచ్చిన వేళ విశేషం వల్లైనా ఈ ఇంటి పరిస్థితి మారుతుందేమో.
అమ్మా, నాన్న, నా పెళ్ళికింకా చాలా సమయం ఉంది. నేను ఇంకా సాధించాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి మీరు నన్ను మాటి మాటికి పెళ్లి విషయం తెచ్చి ఇబ్బంది పెట్టకండి అని రాజేష్ అంటాడు. భోజనం పూర్తవగానే కుటుంబ సభ్యులందరూ నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయం ఎప్పటిలాగానే రాజేష్ పండిన కూరగాయల్ని తీసుకురావటానికి తన పొలానికి బయలుదేరాడు. కూరగాయలు కోస్తూ ఉండగా తన పక్క పొలంలో ఒక అమ్మాయి స్పృహ కోల్పోయి పడిపోవటం చూస్తాడు. పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్తాడు. ఆమెను చూడగానే తన పక్క పొలం యజమాని అయిన రంగయ్య కూతురు కోమలి అని గుర్తుపడతాడు. కోమలి, కోమలి, లే కోమలి, ఏమైంది నీకు అంటూ రాజేష్ తనని నిద్రలేపటానికి ఎంత ప్రయత్నించినా కోమలి స్పృహలోకి రాలేదు. తను తెచ్చుకున్న వాటర్ బాటిల్ నుంచి నీళ్లు తీసుకుని తన ముఖం మీద చల్లుతాడు. వెంటనే కోమలి స్పృహలోకొచ్చి లేచి కూర్చుంటుంది.
ఏమైంది కోమలి, నీకు ఈ మిట్ట మధ్యాహ్నం పూట ఈ పొలంలో స్పృహ కోల్పోవటమేంటి? ఇలా పడున్నావేంటి?
రాజేష్, నువ్వా? మా ఇంట్లో ఎవరికీ ఆరోగ్యం సరిగ్గా బాలేదు. కానీ ఎవరో ఒకరు ఈ కూరగాయల్ని కొయ్యాల్సిందేగా, లేదంటే పాడైపోతాయి కదా. అందుకే మా అమ్మా నాన్నలను ఇంట్లోనే ఉంచి నేను పొలానికొచ్చాను. ఇక్కడ ఎండ భయంకరంగా ఉండడంతో వడదెబ్బ తగిలి కళ్ళు తిరిగి పడిపోయాను. సమయానికి నువ్వు వచ్చి కాపాడావు. చాలా ధన్యవాదాలు రాజేష్.
అయ్యో కోమలి, ఒంట్లో బాగోలేనప్పుడు ఎవరైనా ఇంత ఎండలో బయటకొస్తారా? నీ పనంతా నేను చేసి పెడతానులే గాని నువ్వొచ్చి నేను తెచ్చిన భోజనం తిని కొంచెం నీళ్ళు తాగు అంటూ తన భోజనాన్ని మంచినీటిని కోమలికి పెడతాడు. తన పనితో పాటు ఆ రోజు కోమలి పని కూడా తనే చేసి పెడతాడు. రాజేష్ చేసిన సహాయాన్ని చూసి కోమలి చాలా సంతోషపడుతుంది. పని పూర్తవగానే రాజేష్ కోమలిని తన ఇంటి దగ్గర విడిచిపెడతాడు. విషయం తెలిసిన కోమలి తల్లిదండ్రులు కూడా రవికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. అలా కోమలికి నయమయ్యేదాకా రాజేష్ కోమలి పని కూడా చేసేవాడు. కొద్ది రోజులకే కోమలికి నయమవుతుంది. తన పొలానికి పురుగుల మందు వేయటానికి వస్తుంది. పక్కనే ఉన్న పొలంలో రాజేష్ కూడా పురుగుల మందు చల్లటం చూస్తుంది.
ఏమైంది రాజేష్? పొలమంతా పురుగుల మందు చల్లకుండా కొంత భాగం మాత్రమే చల్లావు?
నీకు తెలుసు కదా కోమలి, ఈ సంవత్సరం మా వ్యాపారం పెద్దగా బాగోలేదు. మాకా దిగుబడి సరిగ్గా లేదు. కనీసం పురుగుల మందు కొనటానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. అందుకే ఉన్నంతలో పురుగుల మందు చల్లుకొని కొంత భాగం మాత్రమే పండిస్తున్నాం.
అయ్యో రాజేష్, మాకీ సంవత్సరం దిగుబడి బాగానే లభించింది. ఇదిగో మా పొలం మొత్తానికి సరిపోగా మిగిలిన పురుగుల మందు.
అయ్యో, నేనలా తీసుకోలేను కోమలి.
మా కుటుంబానికి ఒంట్లో బాగాలేనప్పుడు నువ్వే మాకు సహాయం చేశావు. నీకు ఈ మాత్రం సహాయం చేసే అవకాశాన్నైనా నాకివ్వు, తీసుకో.
చాలా ధన్యవాదాలు కోమలి, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను. ఈ విధంగా రాజేష్ కోమలి ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ మంచి మిత్రులవుతారు. వాళ్ళ స్నేహం కష్ట సమయంలో సహాయం చేసుకునే దగ్గర నుంచి కలిసి భోజనం చేస్తూ కష్టసుఖాలు మాట్లాడుకునేదాకా వచ్చింది. అలాంటి ఒక రోజున ఇద్దరూ కలిసి భోజనం చేస్తూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
రాజేష్, నువ్వు పైకి నవ్వుతూ మాట్లాడతావు, సంతోషంగా పని చేసుకుంటావు. కానీ లోపల ఏదో విషయం వల్ల చాలా బాధపడుతున్నావనేది అప్పుడప్పుడు నీ ముఖంలో కనిపిస్తుంటుంది. నిజం చెప్పు, నువ్వు దేనివల్ల ఇబ్బంది పడుతున్నావు?
ఏమని చెప్పంటావు కోమలి, నీకు తెలుసుగా మాది చాలా చిన్న పొలం. ఎక్కువ రకాల కూరగాయలు పండించలేకపోతున్నాం. పెంచుతున్న రకాలు కూడా ఎక్కువ మొత్తంలో పండించలేకపోతున్నాం. వచ్చే కస్టమర్లు కూడా అన్ని కూరగాయలు ఒకే దగ్గర, అది కూడా ఎక్కువ మొత్తంలో దొరికే దగ్గరే కొనటానికి మక్కువ చూపిస్తున్నారు. దీంతో మార్కెట్లో మా వ్యాపారం బాగా దెబ్బతినింది. ఈ ఏడాది దిగుబడి కూడా అస్సలు లేదు. మెల్లమెల్లగా మా కుటుంబం మొత్తం పేదరికంలో చాలా కష్టాలు అనుభవిస్తున్నాం అని అంటాడు. చాలా దీర్ఘంగా ఆలోచించిన కోమలి రాజేష్కి ఒక మంచి ఉపాయం చెప్పే ప్రయత్నం చేస్తుంది.
రాజేష్, కూరగాయల మార్కెట్లో పోటీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల జనాలు మీ వైపే చూడడం లేదు, మీ దగ్గర కొనడం లేదు, అంతే కదా?
అవును కోమలి.
అలాంటప్పుడు మీరు అందరిలా మార్కెట్లో కాకుండా జనాలు నిత్యం తిరిగే చోటులో, ఎలాంటి పోటీ లేని చోటులో కూరగాయల్ని అమ్మండి.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావటం లేదు కోమలి.
నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నువ్వు మీ ఇల్లు, పొలం, మార్కెట్టు కాకుండా నిత్యం వెళ్లే చోటొకటి చెప్పు.
నేనెక్కడికి వెళ్తాను కోమలి? తెల్లారి పొలం, ఆ తర్వాత మార్కెట్టు, పనంతా పూర్తవగానే నా మిత్రులతో కలిసి అలా కాసేపు మన ఊరి చెరువు దగ్గరికి చల్లగాలి కోసం వెళ్తాను, అంతే.
చెరువు, ఆ పర్ఫెక్ట్ ఐడియా. మీరు మీ కూరగాయల్ని చెరువు దగ్గర ఎందుకు అమ్మకూడదు?
చెరువు దగ్గర ఎవరైనా కూరగాయలు అమ్ముతారా? నీకు పిచ్చి పట్టినట్టుంది.
అయ్యో రాజేష్, నా మాట సరిగ్గా విను. తెల్లవారి స్నానాలకి చాలా మంది జనాలొస్తారు. ఆ చెరువు పక్కన ఉన్న గుడికి చాలా మంది వస్తారు. అలానే నీలా ప్రశాంతత కోసం కూడా మన ఊరు వాళ్ళు చాలా మంది వస్తారు. నీకక్కడ పోటీ కూడా ఉండదు. ఈసారికి నా మాట విని అక్కడ కూరగాయలు అమ్మి.
ఏంటో నువ్వు నీ పిచ్చి సలహాలు. సరే, నువ్వింతలా చెప్తున్నావు కాబట్టి రేపు అక్కడ అమ్ముతానులే. ఇలా కోమలి ఇచ్చిన సలహాని ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించి మరుసటి రోజు తాను తాజాగా కోసుకొచ్చిన కూరగాయల్ని చెరువు పక్కన ఖాళీ స్థలంలో పేర్చి అమ్మకానికి కూర్చుంటారు రాజేష్ ఇంకా అతని తల్లిదండ్రులు.
ఏమిట్రా రాజేష్, చెరువు దగ్గర అమ్మకం పెట్టావు? ఇక్కడ మనకేం బేరం అవుతుందిరా అసలు?
ఈ ఒక్కరోజు చూద్దామమ్మా, సరిగ్గా అవ్వకపోతే రేపటి నుంచి మార్కెట్కే వెళ్ళిపోదాంలే. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చెరువులో స్నానం చేసుకుని వచ్చిన ఒక వ్యక్తి వీళ్ళు అమ్ముతూ ఉండటం చూసి ఇలా అనుకుంటాడు, ఇక్కడేమిటి కొత్తగా కూరగాయలు అమ్ముతున్నారు? పోన్లే, ఎలాగూ మా ఆవిడ స్నానం పూర్తవగానే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కురమ్మంది, అదేదో ఇక్కడే తీసేసుకుంటే పనైపోతుంది అని అనుకుంటూ రాజేష్ దగ్గర కూరగాయలు కొనుక్కుంటాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న గుడిలో దర్శనం చేసుకుని బయటకొచ్చిన ఒక ఆమె వీళ్ళు కూరగాయలు అమ్మటం చూసి ఇలా అనుకుంటుంది
ఇప్పుడు ఎక్కడ కూడా కూరగాయలు అమ్ముతున్నారా? పోన్లే, రోజు గుడికొచ్చి దర్శనం చేసుకున్నాక అవసరమైన కూరగాయల్ని పనిలో పని కొనేసుకుని వెళ్ళిపోవచ్చు. వేరేగా మార్కెట్కు వెళ్లాల్సిన పనే లేదు
అని అనుకుంటూ వాళ్ళ దగ్గర కూరగాయలు కొంటుంది. ఇలా వివిధ కారణాలతో అక్కడికొచ్చిన జనాలు వీళ్ళ దగ్గర కొబ్బరికాయలు కొనటం మొదలుపెట్టారు. ఎప్పట్లా కాకుండా ఆ రోజు వాళ్ళకి బాగా బేరమైంది. దెబ్బకి మధ్యాహ్నంలోపే వాళ్ళు తెచ్చిన కూరగాయలన్నీ అమ్ముడుపోయాయి. కుటుంబం అంతా సంతోషంగా ఇంటికి వెళ్తారు. మరుసటి రోజు పొలంలో కోమలి, రాజేష్ కలిసి ఎంతో ఆనందంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా ధన్యవాదాలు కోమలి, నువ్విచ్చిన సలహా వల్ల మొదటిసారి నేను తీసుకున్న కూరగాయలన్నీ ఆ చెరువు దగ్గర అమ్మగలిగాను. నీ మేలును నేనెప్పటికీ మర్చిపోలేను.
దానిదేముంది రాజేష్, మీకు రోజులు మారితే అంతకంటే కావాల్సిందేముంది చెప్పు.
ఇలా వీళ్ళు రోజూ కలుసుకుంటూ ఉంటారు. ఒకరి మంచి గురించి మరొకరు ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్ళ స్నేహం కాస్త ప్రేమగా మారింది. రాజేష్ తన ఇంట్లో కోమలి విషయం చెప్పి ఒప్పిస్తాడు. కోమలి కూడా వాళ్ళ ఇంట్లో విషయం చెప్తుంది. వాళ్ళు ఒప్పుకుంటారు. ఒక మంచి రోజున వీళ్ళు పెళ్లి చేసుకుని వీళ్ళ వ్యాపారాన్ని మరింత లాభవంతంగా మార్చుకుని జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కోమలి కుటుంబం బాగా డబ్బున్న కుటుంబం. వాళ్ళింటికి వచ్చిన అతిథుల్ని చాలా బాగా చూసుకుంటారు. అయితే ఒకరోజు కోమలి మామయ్య రామారావు కోమలితో, అమ్మా, ఈరోజు నా స్నేహితుడు, నా స్నేహితుడి భార్య భోజనానికి ఇంటికి వస్తున్నారు. వాళ్ళెప్పుడూ తినని భోజనం తినాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదమ్మా
తప్పకుండా మావయ్య, వాళ్ళెప్పుడు తినని భోజనాన్ని నేను అక్క ఇద్దరం కలిసి చేస్తాం
అని కోమలి అంటుంది. అందుకు అతను సరే అంటాడు. ఇక తోటికోడలిద్దరూ కలిసి వంట చేస్తూ ఉంటారు. చాలా సమయం తర్వాత రామారావు భార్య సూర్యకాంతం రామారావు దగ్గరికి వెళ్ళి,
ఏమండి, ఇలా ఇష్టం వచ్చినట్టుగా మీ స్నేహితులు వచ్చినప్పుడు, మా చుట్టాలు వచ్చినప్పుడు రుచికరమైన భోజనాలు వడ్డిస్తున్నామే కానీ దానివల్ల మనం నష్టపోతున్న సంగతి మీకు అర్థం కావడం లేదా?
మన దగ్గర డబ్బు చాలానే ఉంది, నువ్వేమీ బాధపడొద్దు. అతిథులకి మర్యాదలు చేయటం మా పూర్వీకుల నుంచి ఉన్న ఆచారం అని గట్టిగా చెప్తాడు. ఆ మాటకి ఆమె మనసులో,
పూర్వీకుల ఆచారాలు ఇప్పుడు కూడా ఎవరైనా పాటిస్తారా ఏంటి? అలా పాటించి డబ్బు నాశనం చేసుకోవడం తప్ప ఏమీ ఉండదు
అని అనుకుంటూ వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత రామారావు స్నేహితుడు శంకరం, ఆయన భార్య సరోజ ఇద్దరూ ఆ ఇంటికి అతిథులుగా వస్తారు. ఎంతో కాలమైందిరా మిత్రమా నిన్ను చూసి. అందరూ బావున్నారా? మేమంతా బాగానే ఉన్నాం. కోడలు, కొడుకు, చెల్లెమ్మ వాళ్ళందరూ బావున్నారా? అందరూ బాగానే ఉన్నారు. అదిగో వస్తున్నారు అని అంటాడు. ఇంతలోనే కోమలి, శేఖర్, మోహన్, చాందిని నలుగురు అక్కడికొచ్చి వాళ్ళు కూడా వచ్చిన బంధువుల్ని బాగా పలకరిస్తారు. సూర్యకాంతం మాత్రం అస్సలు వాళ్ళ దగ్గరికే రాదు. రామారావు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి, చూడు, ఇంటికొచ్చిన అతిథులతో మనం మాట్లాడకపోతే మనకి మాటొస్తుంది. దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళతో మాట్లాడు.
సరేలేండి, మీ అతిథి మర్యాదల కోసం డబ్బుని దుబారా చేస్తున్నారు. అది నాకు చాలా కోపంగా ఉంటుంది. మీరు మాత్రం అస్సలు అర్థం చేసుకోరు.
రామారావు ఏదో చెప్పబోతూ ఉండగా శంకరం అక్కడికి వస్తాడు. ఏంటి చెల్లెమ్మా, ఏదైనా ఇబ్బందిగా ఉందా?
అన్నయ్య గారు, ఎలాంటి ఇబ్బంది లేదు. త్వరగా భోజనం పెట్టించండి అని చెబుతున్నాను.
శంకరం, సరోజ ఇద్దరు కూడా సూర్యకాంతంతో మాట్లాడతారు.
చాలా దూరం ప్రయాణం చేసి వచ్చుంటారు కదా, ముందు భోజనం చేసి ఆ తర్వాత మాట్లాడుకుందాం రండి. మేడ మీదకు వెళ్దాం
అని ఆహ్వానిస్తుంది సూర్యకాంతం. ఇక అందరూ కూడా మేడ మీదకు వెళ్తారు. అక్కడ చాలా రకాల భోజనాలుంటాయి. అవి ఎలా అంటే ఒక కుటుంబం 4 రోజులు తినేంత భోజనం ఉంటుంది అక్కడ. అది చూసి వచ్చిన అతిథులు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఏంట్రా ఇన్ని రకాల వంటలు చేయించావు, నాకు అసలు ఆశ్చర్యంగా ఉంది. నేను విందు భోజనానికి వచ్చానేమో అనిపిస్తుంది. మన ఇంటికొస్తే అతిథుల మర్యాదలు ఇలాగే ఉండాలి మరి. భోజనాన్ని స్వయంగా మా ఇద్దరు కోడళ్లే తయారు చేశారు. భోజనం చేసి అవి ఎలా ఉన్నాయో చెప్పాలి
తప్పకుండా చెప్తామన్నయ్య గారు
అని భోజనం చేయటం మొదలు పెడతారు. సూర్యకాంతం అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది.
వదినా, బయట వాళ్ళు ఎవరున్నారు? మనమే కదా. నువ్వు కూడా వచ్చి కూర్చో, అందరం కలిసి తిందాం. ఏదైనా అవసరం ఉంటే మనమే వడ్డించుకుందాం
అని అనటంతో తను మరేం పర్వాలేదులే అన్నట్టుగా మాట్లాడుతుంది. కానీ సరోజ పట్టుబట్టడంతో ఆమె కూడా భోజనానికి కూర్చుంటుంది. ఇక వాళ్ళు భోజనం చేస్తారు. అబ్బా, ఒక్కదానికి మించినవి ఒకటి, ఎంతో రుచికరంగా ఉన్నాయి భోజనాలు. ఇలాంటి విందు భోజనం నేనెప్పుడూ ఎక్కడా చూడలేదు, ఎక్కడా తినలేదు. చాలా అద్భుతంగా ఉన్నాయి భోజనాలు. ఇక చాలా సమయం తర్వాత వచ్చిన అతిథులిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కోమలి మామగారి దగ్గరికి వెళ్తుంది.
మావయ్య గారు విందు భోజనం కావాలని చెప్పారు. ఇద్దరి కోసం అన్ని రకాల వంటలు వండించారు. మన కుటుంబం అది 4 రోజులు తింటుంది. ఇప్పుడు అవన్నీ మిగిలిపోయాయిగా, వాటిని ఏం చెయ్యాలి చెప్పండి?
ఎప్పుడు ఏం చేస్తామో ఇప్పుడు కూడా అదే చెయ్యండమ్మా, ప్రత్యేకంగా నన్ను అడుగుతున్నారెందుకు?
మావయ్య గారు, ఇలా ప్రతి చిన్నదానికి పెద్దదానికి వృధాగా డబ్బులు ఖర్చు పెట్టడం అస్సలు బాగాలేదు. ఏదో 3-4 రకాల వంటలు చేస్తే వడ్డిస్తే సరిపోతుంది. అంతేకాని మీరేమో ఇలా చేస్తున్నారు, వృధాగా డబ్బు ఖర్చు పెడుతున్నారు. అది మాకెవరికి కూడా నచ్చడం లేదు మావయ్య గారు.
ఆ మాటలకు రామారావు చాలా కోపంగా, మంచి చెడుల గురించి మాకే చెప్తున్నారా? అంత పెద్దవాళ్ళు అయిపోయారన్నమాట మీరు అని వాళ్ళని గట్టిగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కోడళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఏమీ చేయలేక ఇక మిగిలిన భోజనం మొత్తం ఆ వీధిలో ఉంటున్న పేదవాళ్లకి అందిస్తారు. ఆ తర్వాత ఇంటికి తిరిగి వస్తారు. ఇంట్లో రామారావు శేఖర్ని, మోహన్ని ఈ విధంగా తిడుతూ ఉంటాడు. రేయ్, మీ భార్యలకు చెప్పండ్రా, ఇలా ఇంటికొచ్చిన అతిథులకి భోజనం పెట్టడం మా పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం. మేము ఎంత గొప్పగా భోజనం వడ్డిస్తామో అంత గొప్పగా మా పేరు చెప్పుకుంటారు. నిన్నగాక మొన్నొచ్చిన కోడళ్ళు నాకే ఎదురు సమాధానం చెప్తున్నారు. ఈ విషయంలో కుటుంబ సభ్యులెవరూ జోక్యం చేసుకోవద్దని చెప్పండి.
ఆ మాటలకి వాళ్ళేమీ మాట్లాడకుండా ఉంటారు. కోమలి, చాందిని అతని మాటలు విని బాధపడతారు. అప్పుడే అక్కడికి అత్తగారు సూర్యకాంతం వస్తుంది.
ఈ ఇంటి కోడలికి ఇంటి హక్కుల గురించి మాట్లాడే అధికారం ఉంది. ఇప్పుడు మీరు సంపాదించడం లేదు, మీ ఇద్దరు కొడుకులు సంపాదిస్తున్నారు. అంటే వారి సంపాదన మీకంటే కూడా తన భార్యలకి వాళ్ళకే అధికారం ఉంది. భర్త డబ్బుని వృధాగా ఖర్చు పెడుతూ ఉంటే భార్యలు ఎవరు ఊరుకుంటారంట? ఆ స్థానంలో నేనున్నా అలాగే మాట్లాడతాను. వృధాగా డబ్బు ఖర్చు పెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు.
రామారావు ఆ మాటలకి కోపంగా ఆమె వైపు చూస్తాడు.
మావయ్య, మీరు కోపం తెచ్చుకోకుండా ఒక్క నిమిషం ఆలోచించండి. మనం ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు 1 లేదా 2 వంటలతో మాత్రమే మనకు భోజనం పెట్టిస్తారు. ప్రత్యేకంగా మన కోసం ఏమీ చెయ్యరు కదా. మనం కూడా అలా ఉంటే డబ్బును పొదుపు చేసిన వాళ్ళమవుతాం. ఇప్పుడు మన దగ్గర డబ్బుంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటూ పోతే చివరికి మనకు ఏదీ మిగలదు. అవును మావయ్య, కోమలి చెబుతుంది కూడా నిజమే కదా, మీరే ఆలోచించండి
అని అనటంతో రామారావు మరింత కోపంగా, కుటుంబం అంతా ఒక్కటైపోయారు, నన్నొక్కన్నే చేశారు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీని గురించి ఇంకెప్పుడు మాట్లాడకండి. ఆయన ఇష్టం వచ్చినట్టే చేయనివ్వండి. నాన్నగారికి ఇష్టం వచ్చినట్టు చేయనివ్వండి. ఈ భోజనం విషయంలో మీరెవరూ కలగజేసుకోవద్దు అని చెప్పి అన్నదమ్ములిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తగారు కూడా ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఒకరోజు మరికొందరు వ్యక్తులు ఆ ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా కోడళ్ళు రుచికరమైన భోజనాలు చేస్తారు. ఇక వాళ్ళకి వడ్డిస్తారు. వాళ్ళు వాటిని తిని పక్కకు వెళ్ళి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. వీడికి బాగా డబ్బుంది అన్న పొగరు ఇంకా తగ్గలేదు. మన ఇద్దరు మనుషులు వస్తే 4 రోజుల తిండి నుండి పెడుతున్నారు. ఈ ఇంట్లో ఆడవాళ్ళకైనా కొంచెం మతిలేదా ఏమిటి? ఆయన ఏం చెప్తే అదే చేస్తున్నారు. ఇలా అయితే ఈ కుటుంబం అంతా రోడ్డున పడి అడుక్కోవడం ఖాయం. ఆ మాటలు విన్న రామారావు చాలా బాధపడతాడు. రామారావు తన మనసులో, మా గురించి గొప్పగా చెప్పుకుంటారనుకుంటే ఈ విధంగా చెప్పుకుంటున్నారా? నా భార్య కోడలు చెప్పిన మాట నిజమే. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ అస్సలు పనికిరావు. మనకున్న దాంట్లో పెట్టడం కాదు, ఎవరొచ్చినా ఒకేలా పెట్టడమే సరైన పద్ధతి అనుకుంటా. ఇక నా పద్ధతి పూర్తిగా మార్చుకుంటాను అని తన మనసులో అనుకుంటాడు. మరికొన్ని రోజులు గడిచాయి. వాళ్ళింటికి భోజనానికి ఎవరొచ్చినా కూడా కేవలం 2-3 వంటలతో ముగించమని కోడళ్ళిద్దరికీ చెప్తాడు. ఆ మాట విని కోడళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడతారు. అత్తగారు, శేఖర్ వాళ్ళు కూడా సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి ఆ ఇంటికి ఎవరొచ్చినా సరే కేవలం సాదాసీదా భోజనం మాత్రమే ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఖర్చుండదు, పెద్దగా శ్రమ కూడా ఉండదు. అలా ఒక సాధారణమైన భోజనం కారణంగా ఇంటికొచ్చే చుట్టాల సంఖ్య కూడా తగ్గిపోతుంది. అప్పుడు సూర్యకాంతం రామారావుతో,
చూసారా అండి, మనం విందు భోజనం పెడుతున్నామని ఆశతో వచ్చేవాళ్ళు తప్ప మనల్ని ప్రేమగా పలకరించే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ భోజనం కోసం ఆశపడి ఇక్కడికొస్తున్నారే కాని మన మీద ప్రేమతో రావడం లేదని మీకిప్పుడు అర్థమైందనుకుంటా.
ఓ, నాకు బాగా అర్థమైంది. మనుషులు మన గురించి ఎలా మాట్లాడుకుంటారో బాగా తెలిసిందిలే. అందుకే మీరు చెప్పిన మాటల్ని నేను పాటిస్తున్నాను
చాలా సంతోషమండి. ఇప్పుడు కొడుకులు, కోడళ్ళు, నేను అందరం సంతోషంగా ఉన్నాం. ఈ భోజనాల గొడవ అసలే లేదు. అయినా ఈ రోజుల్లో ఆప్యాయంగా పలకరించే వాళ్లే తక్కువైపోయారు. అలాంటి వాళ్ళొస్తే మీరు చెప్పకముందే మేము రుచికరమైన భోజనాన్ని వడ్డించగలమండి. అలాంటి వాళ్ళు రావాలి కదా.
అని అంటుంది. అందుకు రామారావు ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. ఇక ఆ రోజు నుంచి పూర్తిగా రామారావు ఇంటికి చుట్టాలు రావటమే మానేస్తారు. దాంతో చుట్టాల బుద్ధి ఏంటి అనేది ఆ కుటుంబానికి బాగా అర్థమవుతుంది, మరీ ముఖ్యంగా రామారావుకి. ఇక వాళ్ళు ఆ కుటుంబం పాటికి సంతోషంగా వాళ్లకు నచ్చినప్పుడు విందు భోజనాలు తయారు చేసుకుని తింటూ ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.